Hi hello welcome to ma inti ruchulu only vegetarian. ఈరోజు క్రిస్పీగా ఎంతో టేస్టీగా కమ్మగా ఉండేలాగా పప్పు చెకోడీలను ఎలా ప్రిపేర్ చేసుకుందామో ఈ వీడియోలో చూద్దాము. ఈ పప్పు చెకోడీలు పిల్లలకి ఎంతో నచ్చుతాయి, క్రిస్పీగా ఉంటాయి. ఈ చెకోడీలు బయట కొనే పని లేకుండా ఇంట్లోనే ఇలా ఈజీగా హెల్తీగా సింపుల్గా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. చాలా క్రిస్పీగా గుల్లగా ఉంటాయి. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్దాము. ముందుగా ఒక హాఫ్ కప్పు వరకు పచ్చిశనగపప్పును తీసుకుని ఇలా 2 గంటల ముందుగా నానబెట్టుకుని ఉంచుకోవాలి. శనగపప్పు మనకు సాఫ్ట్గా నానిపోయి ఉండాలి, అప్పుడే మనకు బాగుంటుంది. ఇప్పుడు 2 గంటలు అయిన తర్వాత ఇలా శనగపప్పుని వాటర్ తీసేసి ఒక క్లాత్ పై వేసుకుని వాటర్ అంతా పోయే వరకు డ్రై అవనివ్వాలి. ఇలా క్లాత్ మీద వేసుకోవడం వల్ల మనకు త్వరగా ఆరిపోతుంది పప్పు అన్నది. ఇలా క్లాత్తో అంతా కూడా స్ప్రెడ్ చేసుకుంటూ ఈ పప్పులోని తడి అంతా పోయేంత వరకు ఉంచుకోవాలి. ఒక 10 మినిట్స్ వరకు ఇలా మనం క్లాత్ పైన ఉంచేసుకుంటే ఈ తడి అంతా పోతుంది. అప్పుడు ఒక గిన్నెలోకి తీసేసుకుని మనం పక్కన పెట్టేసుకోవాలి. చూసారా, పచ్చిశనగపప్పు రెడీ అయిపోయింది మనకు. ఇప్పుడు ఇది పక్కన పెట్టుకుని ఒక మిక్సింగ్ బౌల్లోకి 1.5 కప్పు వరకు బియ్యం పిండిని వేసుకోవాలి. నార్మల్ బియ్యాన్ని ఇలా మిల్లు పట్టించేసుకున్న బియ్యం పిండిని వేసుకోవాలి. తర్వాత హాఫ్ కప్పు వరకు మైదాను వేసుకోవాలి. 1.5 కప్పు బియ్యం పిండికి హాఫ్ కప్పు మైదా, అలాగే పావు టీ స్పూన్ పసుపు, అర టీ స్పూన్ వరకు కారం, అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్ని కూడా వేసుకుని అంతా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. కారం ఉప్పు మీరు టేస్ట్కి తగ్గట్టుగా అడ్జస్ట్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వేడి నీళ్ళు పోసుకుంటూ ఈ పిండిని కలుపుకోవాలి. వేడి నీళ్ళు పోసుకుంటున్నాం కాబట్టి కొద్దిగా చెయ్యి కాలుతుంది, అందుకని జాగ్రత్తగా చూసుకుంటూ ఈ పిండి మిశ్రమంని కలుపుకోవాలి. మరీ సాఫ్ట్గా ఉండకూడదు, అలానే మరీ గట్టిగా ఉండకూడదు. మీడియంగా ఈ పిండి మిశ్రమంని తగినన్ని వాటర్ పోసుకుంటూ కలుపుకోవాలి. మొత్తం 2 కప్స్ పిండికి నాకు 1 కప్పు వరకు వాటర్ పట్టాయి. ఇప్పుడు ఇలా అంతా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఈ ఇందులోకి ఒక 2 టీ స్పూన్స్ వరకు ఆయిల్ని అప్లై చేసుకోవాలి. వేడి నూనె అయినా పోసుకోవచ్చు, లేదంటే నార్మల్ ఆయిల్నైనా కూడా పోసుకోవచ్చు. ఇప్పుడు ఇలా 2 టీ స్పూన్స్ ఆయిల్ వేసుకుని అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా అంతా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఈ పిండి మిశ్రమంని చూసారు కదా, వీడియో క్లిప్లో ఉన్నట్టుగా ఈ కన్సిస్టెన్సీ ఉండాలి. ఇప్పుడు ఈ పిండి మిశ్రమం ఒక 10 మినిట్స్ వరకు నాననివ్వాలి, పక్కన పెట్టేసుకోవాలి మూత పెట్టుకుని. ఈలోపు మనం డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని కూడా పెట్టుకుందాము. ఇలా మందంగా ఉన్న మూకుల్లోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకుని ఈ ఆయిల్ని హీట్ చేసుకోవాలి. ఈ ఆయిల్ హీట్ అయ్యేలోపు మనం చెకోడీలను కూడా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ముందుగా నానబెట్టి ఉంచుకున్న ఈ పిండి మిశ్రమంని చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకోవాలి. మనకు నచ్చిన సైజులో ఈ పిండి మిశ్రమం తీసుకుని చెకోడీలు ఏ సైజులో కావాలంటే ఆ సైజులో ఒత్తుకోవాలి. ముందుగా ఇలా సన్నగా తాలికల్లాగా చేసుకోవాలి. ఇలా తాలికలుగా చేసుకున్న ఈ పిండిని సగానికి కట్ చేసి తర్వాత చెకోడీ షేప్కి తీసుకురావాలి. చూసారు కదా, మరీ లావుగా ఉండకూడదు, మరీ సన్నంగా ఉండకూడదు. ఇప్పుడు ముందుగా నానబెట్టుకున్న ఈ శనగపప్పుని ఫ్లోర్ పైన కొద్దిగా వేసి ఇలా మనం ప్రెస్ చేస్తే కనుక శనగపప్పు అంటుకుపోతుంది. తర్వాత రెండు ఎడ్జుల్ని కూడా ఇలా జాయిన్ చేసేస్తే మనకు చెకోడీ రెడీ అయిపోయింది. ఈ తర్వాత ఈ శనగపప్పుని కొద్దిగా ప్రెస్ చేసుకోవాలి, లేదంటే ఆయిల్లో వేసుకున్నప్పుడు విడిపోతుంది. ఇలా మనం కొద్దిగా గట్టిగా ప్రెస్ చేసుకుంటూ ఈ శనగపప్పుని ప్రెస్ చేసుకుంటూ చేసుకుంటే కనుక మనం ఫ్రై చేసుకున్నప్పుడు కూడా ఆయిల్లో విడిపోకుండా ఉంటుంది. ఇదే ప్రాసెస్లో ఎన్నైనా కూడా మనం చెకోడీల్ని ప్రిపేర్ చేసేసుకోవచ్చు. చూసారు కదా ఫ్రెండ్స్, ఇదే ప్రాసెస్లో చేసేసుకోవడమే. అన్నీ కూడా ఈక్వల్ సైజులో చేసుకుంటే కనుక మనకు ఫ్రై చేసుకున్నప్పుడు సమానంగా ఫ్రై అవుతాయి. ఇలా మనం శనగపప్పు ఇలా దీని మీద స్ప్రెడ్ చేసి కొద్దిగా గట్టిగా ప్రెస్ చేసుకుని అంటించుకుంటే మనకు డీప్ ఫ్రై చేసుకున్నప్పుడు శనగపప్పు ఊడిపోకుండా ఉంటుంది. ఇదే ప్రాసెస్లో అన్ని చెకోడీలను ఇలా ప్రిపేర్ చేసేసుకుని ఇప్పుడు హీట్ అవుతున్న ఆయిల్లో ఒక్కొక్కటిగా వేసేసుకోవాలి. ముందుగా ఆయిల్ హీట్ అయిందో లేదో కొద్దిగా పిండి మిశ్రమం వేసుకుని చూసుకోవాలి. చూసారు కదా, ఆయిల్ ఇలా హీట్ అయ్యింది. ఇప్పుడు ఒక్కొక్క చెకోడీని ఒకదానికొకటి అంటుకోకుండా కొద్ది కొద్దిగా దూరంగా ఆయిల్కి సరిపడినన్ని వేసుకోవాలి. మరీ ఎక్కువగా వేసుకోకూడదు, ఎందుకంటే సరిగా ఫ్రై అవ్వవు. అలాగే ఆయిల్ కూడా మరీ హీట్గా ఉండకూడదు. బాగా హీట్ అవుతే కనుక సిమ్లో పెట్టేసుకుని అప్పుడు వేసుకోవాలి, లేదంటే పైన కలర్ వచ్చేస్తాయి, లోపల ఫ్రై అవ్వవు. అందుకని నిదానంగానే ఈ చెకోడీల్ని ఒకవైపు ఫ్రై అయిన తర్వాత మరోవైపుకి తిప్పుకుంటూ రెండు వైపులా కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటే మనకు లోపల వరకు కూడా ఈ చెకోడీ ఫ్రై అవుతుంది. అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఇలా రెండు వైపులా కూడా తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. మనకు ఫ్రై అయినాయో లేదో తెలియడానికి పైన ఈ బబుల్స్ తగ్గిపోతాయి, అలాగే చెకోడీలు కూడా పైకి తేలుతాయి. ఇలా వస్తే కనుక మనకు ఈ చెకోడీలు ఫ్రై అయిపోయినట్టే. ఇప్పుడు ఒక వాయి తీసేసుకుని నెక్స్ట్ వాయి కింద మనం మరలా చేసుకున్న చెకోడీలు అన్నిటిని కూడా వేసేసుకోవాలి. ఇదే ప్రాసెస్లో మనకు ఎన్నైతే అయినాయో అన్ని చెకోడీలను కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు సర్వింగ్ ప్లేట్లో తీసుకుని ఇవి చల్లారిన తర్వాత ఒక ఎయిర్ టైట్ బాక్స్లోకి వేసుకుని స్టోర్ చేసుకుంటే ఎంతో క్రిస్పీగా ఉండే మనకు పప్పు చెకోడీలు రెడీ అయిపోయినాయి. మీరు కూడా ఇవి ట్రై చేసి ఎలా వచ్చాయో నాకు కామెంట్ చేయండి. పిల్లలకు ఈవినింగ్ లేదంటే స్నాక్స్ బాక్స్లో కూడా ఈ చెకోడీలను చేసి పెట్టవచ్చు. అలాగే మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి. మీకు ఏమైనా వెజిటేరియన్ రెసిపీస్లో వెరైటీగా, హెల్తీగా, టేస్టీగా, సింపుల్గా కావాలి అనుకుంటే నాకు కామెంట్ చేయండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.